హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను ఈరోజు చేయబోతున్న రెసిపీ వచ్చేసి మునగాకుతో ఫ్రై చేయబోతున్నాను. మునగాకు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? నెంబర్ 1 వచ్చేసి మునగాకు ఫ్రై తినడం వల్ల డయాబెటిక్ కంట్రోల్ చేస్తుంది. నెంబర్ 2 వచ్చేసి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తుంది. నెంబర్ 3 వచ్చేసి గర్భిణీ స్త్రీలకు హీమోగ్లోబిన్ లెవెల్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా చర్మ వ్యాధులను తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. ఎన్ని లాభాలున్న మునగాకు ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఆ మునగాకును తీసుకొని దానిని 2 నుండి 3 సార్లు శుభ్రం చేసుకొని చివరిగా దానిని ఉప్పు వేసి మరి ఒకసారి కడుక్కోవాలి. అలా శుభ్రం చేసుకున్న మునగాకుని ఒక కుండీలోకి తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలపడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే ఆకు అడుగంటుకుంటుంది కాబట్టి మనం మధ్య మధ్యలో అలా చూసుకుంటూ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఒక 15 to 20 minutes time అయితే పట్టింది వాటర్ అంతా ఇంకిపోయి మునగాకు మంచిగా ఉడకడానికి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా పోయి మునగాకు మాత్రం మంచిగా ఉడికిపోయింది. నాకు ఇంతకు ముందు అయితే మునగాకు ఫ్రై అంటే అస్సలు ఇష్టం ఉండకపోయేది. కానీ మునగాకు ఫ్రై వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని చెప్పి దానిని కొంచెం కొంచెంగా తినడం అలవాటైతే చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి అయితే వచ్చేసాము. ముందుగా మునగాకు ఫ్రైలోకి కొంచెం మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పల్లీలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వీటన్నిటిని తీసుకొని ముందుగా 2 టీ స్పూన్ల పల్లీలను వేసుకొని వాటిలోని పచ్చివాసన అంతా పోయే వరకు, కలర్ మారే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలనే వేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకొని ఆ తర్వాత జీలకర్ర కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా ఎండుమిర్చిని మాత్రం వేసుకోవాలి. చివరిగా ఎందుకంటున్నానంటే ఎండుమిర్చితో మనకి దగ్గు వస్తుంది కాబట్టి అది ఫైనల్లో జస్ట్ గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో వాటన్నిటినీ పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకోవాలి. మునగాకు ఫ్రైని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు, కానీ నాకు మాత్రం ఈ స్టైల్లో చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇప్పుడు చల్లారిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసుకుంటూ వాటర్ని యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇక ఆలస్యం ఎందుకు, స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 పావుల ఆయిల్ని యాడ్ చేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అదే దాంట్లోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వాటి కలర్ మారే వరకు చక్కగా అవి మాడకుండా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేయాలి కాబట్టి ఈ ప్రాసెస్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఉల్లిపాయల కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునగాకుని కడాయిలోకి వేసుకొని, ఇది ఆల్రెడీ ముందే ఉడికింది కాబట్టి కొంచెం ఆయిల్లో దానిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మునగాకుని కడాయిలోకి వేసుకొని దానిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపుని వేసుకొని దానిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మనం ఉప్పుని మునగాకు ఉడికించినప్పుడే వేసాం కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ని వేసుకోవాలి. చివరగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేసుకొని ఒక 5 నుండి 6 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మా వీడియోని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.